అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. నీతోనే నేను తొమ్మిదవ భాగము. సుధ సరిపోతాయంటావా అని అంటుంది. చైత్ర రేపు చూడాలి ఏం జరగబోతుందో అని అంటుంది. హర్ష తన రూమ్లో ఫ్రెష్ అయ్యి ఎదురుగా చైత్ర ఫ్రెండ్స్ ఇచ్చిన బొకే చూస్తూ, ఈరోజు నేను చైత్రని కలవటానికి ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యానో ఆఫ్టర్నూన్ నన్ను కలిసినప్పుడు చైత్ర కళ్ళలో కూడా అదే ఎగ్జైట్మెంట్ కనిపించింది అని అనుకుంటూ ఉంటాడు. హర్షకి చైత్రని తలుచుకుంటే తన మాటలు, తను చేసే అల్లరి పనులు గుర్తు వచ్చి నవ్వు వస్తుంది. అయ్యో చైత్ర రేపు నాకు ట్రీట్ ఎలా ఇవ్వాలో అని చాలా కంగారు పడిపోతుంది. రేపు ఎలాగైనా వాళ్ళని లంచ్కి బెస్ట్ ప్లేస్కి తీసుకుని వెళ్ళాలి అని అనుకుంటాడు. చైత్ర ఇంకా రేపటి గురించి ఆలోచిస్తూ కూర్చోవటంతో ప్రియ వచ్చి చైత్ర ఇంకా ట్రీట్ గురించి ఆలోచిస్తున్నావా అని అంటుంది. చైత్ర అవును. ప్రియ చైత్ర నువ్వు కంగారు పడకు, మన దగ్గర మనీ సరిపోకపోతే హర్షాన్ని అడిగే పే చేద్దాము, నెక్స్ట్ మంత్ తనకు ఇచ్చేద్దాము అని అంటుంది. సుధ ట్రీట్ మనం ఇస్తూ అని పిలిచి బిల్ చేయమంటే బాగుంటుందా అని అంటుంది. రేఖ హర్ష అలా ఏమీ అనుకోడు, అర్థం చేసుకుంటాడు అని అంటుంది. చైత్ర ఇంకా అదే చెయ్యాలి, ఎందుకంటే మనకి ఇంకో ఆప్షన్ లేదు కదా, సరే ఇంకా పడుకుందాం. ఆ లైట్ ఆఫ్ చేసి పడుకుంటుంది. హర్ష పడుకునే ముందు చైత్రకి మెసేజ్ చేద్దాము అని ఫోన్ తీసుకుంటాడు. కానీ మళ్ళీ ఈ టైంలో చేస్తే బాగోదు ఏమో అని ఫోన్ పక్కన పెట్టేస్తాడు. చైత్రకి కూడా హర్ష గుర్తొస్తాడు. అంత రిచ్ అయ్యుండి కూడా ఎంత నార్మల్గా ఉన్నాడు, నాతో ఉంటున్నాడు. అంతేకాకుండా తన రేంజ్కి అసలు నాకు వచ్చి సారీ చెప్పాల్సిన అవసరం లేదు, కానీ తనే వచ్చి మరీ సారీ చెప్పాడు అని అనుకుంటూ పక్కనే ఉన్న ఫోన్ తీసుకొని గుడ్ నైట్ అని హర్షకి మెసేజ్ సెండ్ చేస్తుంది. చైత్ర పంపించిన మెసేజ్ చూసి హర్షకి ఆటోమేటిక్గా ఫేస్లో స్మైల్ వస్తుంది. తను కూడా గుడ్ నైట్ అని మెసేజ్ సెండ్ చేస్తాడు. హర్ష వెంటనే రిప్లై ఇవ్వటంతో ఓహో హర్ష కూడా ఇంకా పడుకోలేదనా అని అనుకొని ఇంకో మెసేజ్ సెండ్ చేద్దాం అని అనుకుంటుంది. కానీ మళ్ళీ వద్దులే అని అనుకుంటుంది. Next day Harsha morning breakfast చేస్తూ ఉంటాడు. డైనింగ్ టేబుల్ పైన చాలా ఫారెన్ చాక్లెట్స్ ఉంటాయి. అవి చూసి మామ్ ఈ చాక్లెట్స్ ఏంటి అని అడుగుతాడు హర్ష. మీనాక్షి గారు సౌమ్య ఉంది కదా, తనకి అన్ చాక్లెట్స్ అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసుగా, మన మూర్తి అంకుల్ యూఎస్ నుండి వస్తూ తన కోసం చాక్లెట్స్ తీసుకొచ్చారు, తనకి కాల్ చేశా, ఈవినింగ్ వచ్చి తీసుకువెళ్తానంది అని ఆవిడ కిచెన్లోకి వెళ్తారు. హర్ష ఎందుకో తెలీదు ఈ అమ్మాయిలందరికీ చాక్లెట్స్ అంటే అంత పిచ్చి అని అనుకుంటూ తన బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి రూమ్లోకి వెళ్తూ చైత్రకి కూడా చాక్లెట్స్ అంటే ఇష్టమై ఉండొచ్చు కదా.
ఈరోజు ఎలాగో తనని కలవటానికి వెళ్తున్నాను కదా, తనకి ఇవ్వచ్చు అని అక్కడున్న వాటిలో ఒక పెద్ద చాక్లెట్ తీసుకొని తన కోట్ పాకెట్లో పెట్టుకుంటాడు. హర్ష ఆఫీస్కి వెళ్ళి కిరణ్ని పిలిచి the best and unique రెస్టారెంట్ని సెలెక్ట్ చేసి లిస్ట్ చేయమని చెప్తాడు. కిరణ్ వాటిని చెక్ చేసి హర్ష దగ్గరకు వచ్చి, సార్ రెగ్యులర్గా కన్నా గార్డెన్ రెస్టారెంట్ అయితే చాలా బాగుంటుంది అని నా ఒపీనియన్ సార్ అని హర్షకి తన ట్యాబ్లో కొన్ని రెస్టారెంట్స్ని చూపిస్తాడు. హర్ష వాటిని చూసి గుడ్ ఐడియా కిరణ్, అక్కడ అంబియన్స్ చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. హర్ష ఓకే కిరణ్, ఇందులో ఒక మంచి రెస్టారెంట్ని సెలెక్ట్ చేసి ఆఫ్టర్నూన్ లంచ్కి ఫైవ్ మెంబర్స్కి ఒక టేబుల్ బుక్ చేయి అని అంటాడు. కిరణ్ ఓకే సార్ అని వెళ్తూ ఉంటాడు. హర్ష కిరణ్ వన్ మినిట్ అని రెస్టారెంట్ కాస్ట్ కొంచెం రీజనబుల్గా ఉండే రెస్టారెంట్ సెలెక్ట్ చేయి అని అంటాడు. ఎప్పుడూ అలా చెప్పని హర్ష అలా చెప్పేసరికి వేరే వాళ్ళకా సార్ అని అడుగుతాడు. హర్షకి ఎలా చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. Kiran if it's personal it's okay sir అని అంటాడు. కిరణ్ పేరుకే పిఏ కానీ హర్షని ఒక బ్రదర్ లాగా కేర్ చేస్తూ ఉంటాడు. అంత బాండ్ ఉంటుంది వాళ్ళిద్దరి మధ్యలో. దానితో Harsha not like that Kiran, actually ఈ లంచ్కి కొంతమంది స్టూడెంట్స్ని నన్ను ఇన్వైట్ చేశారు. ప్లేస్ మాత్రం నేను సెలెక్ట్ చేస్తాను అని చెప్పా. రేట్స్ రీజనబుల్గా ఉంటే వాళ్ళకి ఇబ్బంది ఉండదు కదా, అందుకే అని అంటాడు. Kiran but sir cost reasonable అంటే మీ సెక్యూరిటీకి ప్రాబ్లం అవుతుంది అని అంటాడు. హర్ష ఆలోచిస్తూ ఉంటాడు. కిరణ్ నా దగ్గర ఒక ఐడియా ఉంది సార్, మిమ్మల్ని ఇన్వైట్ చేసింది స్టూడెంట్స్ అంటున్నారు కాబట్టి ఈరోజు స్టూడెంట్స్కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉందని చెప్తాం. దానికోసం మనం మేనేజ్మెంట్తో ముందే మాట్లాడితే సరిపోతుంది సార్ అని అంటాడు. Harsha very good idea Kiran, thank you అని అంటాడు. కిరణ్ ఓకే సార్, నేను వెళ్ళి ఆ వర్క్ చూస్తా అని అక్కడి నుండి వెళ్తాడు. కిరణ్ చెప్పిన ఐడియాతో హర్షకి కాస్త రిలీఫ్గా ఉంటుంది. అక్కడ హాస్టల్లో Chaitra friends Chaitra Harsha location send చేస్తాడు అని అడుగుతారు. చెక్ చేస్తా అని చైత్ర తన ఫోన్ చూస్తుంది. అందులో ట్వెల్వ్కి మిమ్మల్ని పిక్ చేసుకోవటానికి కారు వస్తుందని మాత్రమే రాసి ఉంటుంది. అది చూసి ఏంటి రెస్టారెంట్ లొకేషన్ సెండ్ చేస్తా అని చేయలేదు, మేబీ ఇప్పుడు మేము వెళ్ళేది కూడా మేము లాస్ట్ టైం కలిసిన రెస్టారెంటే అనుకుంటా, అందుకే లొకేషన్ సెండ్ చేసి ఉండరు అని అనుకొని అదే విషయం వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తుంది. తన ఫ్రెండ్స్కి కూడా ముందే చెప్పటంతో సరే అని అంటారు. హర్ష చెప్పినట్టు చైత్ర వాళ్ళ హాస్టల్ దగ్గరికి ట్వెల్వ్కి కార్ సెండ్ చేస్తాడు. ఆ డ్రైవర్ చైత్ర వాళ్ళని పిక్ చేసుకొని హర్ష చెప్పిన లొకేషన్ వైపు తీసుకెళ్తూ ఉంటాడు. కారు చైత్ర చెప్పిన రెస్టారెంట్ వైపు కాకుండా వేరే రోడ్లో నుండి వెళ్తూ ఉంటుంది. ఏదో ఆలోచిస్తూ ఉన్న చైత్ర అదేమీ గమనించదు. కానీ ప్రియకి చైత్ర చెప్పిన రెస్టారెంట్ రూట్ తెలియటంతో కారు వెళ్ళేది ఆ రూట్లో కాదని అర్థమై వెంటనే చైత్రకి చెప్తుంది.
ప్రియా చెప్పటంతో చైత్ర చూసి, అవును మేము వెళ్ళే రెస్టారెంట్ మెయిన్ రోడ్లో ఉంటుంది, ఇదేంటి ఇతను హైవే వైపు తీసుకెళ్తున్నాడు అని అనుకుని వెంటనే ఆ కార్ డ్రైవర్ని అడుగుతుంది. దాంతో కార్ డ్రైవర్, మేడం సార్ చెప్పిన లొకేషన్కే వెళ్తున్నాము అని అంటాడు. కానీ అని ఇంకా ఏదో అడుగుదామని అనుకున్న చైత్ర అతని ఫేస్ కొంచెం సీరియస్గా ఉండటంతో ఇంకేమీ మాట్లాడదు. రేఖ, చైత్ర ఎందుకైనా మంచిది ఒకసారి హర్షకి కాల్ చేసి చెప్పు అని అంటుంది. కార్ డ్రైవర్ శేఖర్ కూడా కాకపోవటంతో చైత్ర కూడా కొంచెం అనుమానంగా అనిపించి హర్షకి కాల్ చేసి డ్రైవర్కి వినిపించకుండా నెమ్మదిగా హలో అని మాట్లాడుతుంది. దాంతో హర్ష, చైత్ర ఎందుకు నెమ్మదిగా మాట్లాడుతున్నావు, గట్టిగా మాట్లాడు అని అంటాడు. చైత్ర, హర్ష గారు డ్రైవర్ కార్ని మెయిన్ రోడ్లో నుండి హై కాకుండా హైవే వైపు నుండి తీసుకువెళ్తున్నాడు అని అంటుంది. హర్ష రూట్ కరెక్టే కదా అని అనబోయి, ఓహో చైత్రకి మనం వెళ్ళేది గార్డెన్ రెస్టారెంట్ అని చెప్పలేదు కదా, సో తను లాస్ట్ టైం మేమిద్దరం వెళ్ళిన రెస్టారెంట్ అని అనుకున్నట్టు ఉంది, అందుకే ఇలా చెప్తుంది అనుకుంటా, సరే కాసేపు ఏడిపిద్దాం అని హర్ష, అవునా డ్రైవర్ తెల్లగా లావుగా ఉన్నాడా అని అంటాడు. చైత్ర డ్రైవర్ వైపు చూసి షాక్ అయ్యి, లేదు నల్లగా సన్నగా ఉన్నాడు అని అంటుంది. హర్ష ఓ my God అని, నువ్వు ఎక్కింది వైట్ కలర్ కారేనా అని అడుగుతాడు. చైత్ర కార్ చూసి కాదు బ్లాక్ కలర్ కార్ అని భయపడుతూ చెప్తుంది. హర్ష వస్తున్న నవ్వున బలవంతంగా ఆపుకొని, అయ్యో ఎంత పని చేసావు చైత్ర, అది నేను పంపిన కార్ కాదు అని అంటాడు. చైత్ర ఏంటి అని గట్టిగా అరుస్తుంది. హర్ష గట్టిగా అరవకు అని అంటాడు. చైత్ర ఈ కారు మీరు పంపకపోతే మా హాస్టల్ దగ్గరికి కరెక్ట్గా పన్నెండింటికి ఎందుకు వస్తుంది అని అంటుంది. హర్ష మీ హాస్టల్ దగ్గరికి ఆ టైంకి వస్తే మీకోసమే అనుకుంటారా ఏంటి, ఇంకెవరి కోసమైనా అయ్యుండొచ్చు కదా అని అంటాడు. చైత్ర హా అవును అని అంటుంది. హర్ష అయినా నేను కారు పంపితే శేఖర్ వస్తాడుగా, శేఖర్ నీకు తెలుసు కదా, శేఖర్ కానప్పుడు మీరు ఆ కారు ఎందుకు ఎక్కేశారు అని అంటాడు. చైత్ర హర్ష మాటలతో చైత్రకి టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. కానీ ఈ డ్రైవర్ హర్ష సార్ పంపించాడు అని చెప్పాడు అని అంటుంది. హర్ష ఎవరికో మీ ప్లాన్ ముందే లీక్ అయి ఉంటుంది, అందుకే మిమ్మల్ని తెలివిగా ఈజీగా కిడ్నాప్ చేయాలి అనుకున్నారు. చైత్ర గట్టిగా ఏంటి కిడ్నాపా అని అరుస్తుంది. చైత్ర గట్టిగా అరుస్తూ ఉండటంతో హర్ష గట్టిగా అరవకు, అరిస్తే మీకు తెలిసిపోయిందని వాళ్లకు తెలిసిపోతుంది అని అంటాడు. చైత్ర కంగారుగా ఫోన్లో మాట్లాడుతూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఏంటి ఏంటి అని అడుగుతూ ఉంటారు. చైత్ర వాళ్లకు కామ్గా ఉండండి అని సైగ చేస్తుంది. చైత్ర అయ్యో మరిప్పుడు ఏం చేయాలి, హండ్రెడ్కి డయల్ చేయనా అని అంటుంది. హర్ష నో నో చేయకు, ఇలాంటివన్నీ వాళ్ళు ముందే ప్లాన్ చేసుకుంటారు. చైత్ర మరి ఇప్పుడు ఏమి చేయాలి ఎలా అని అడుగుతుంది. హర్ష నాతో ఫోన్ మాట్లాడుతూనే ఉండు, నేను ఈ లోపల మా సెక్యూరిటీని తీసుకొని మీరు ఉన్న ఆ లొకేషన్కి వచ్చేస్తాను అని అంటాడు. చైత్ర ఓకే అని హర్షతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. కాసేపటికి డ్రైవర్ కారు ఆపుతాడు.
కారు ఆపగానే చైత్ర కంగారు పడి చుట్టూ చూస్తుంది. అక్కడ చెట్లు ఎక్కువగా ఉండటంతో రెస్టారెంట్ బోర్డు కూడా కనిపించకపోవటంతో చైత్ర టెన్షన్ పడుతూ హర్షకి చెప్పాలి అని మా కార్ని ఎక్కడికో తీసుకువచ్చాడు అని అంటుంది. కరెక్ట్గా అదే టైంకి హర్ష కూడా కాల్ కట్ చేస్తాడు. అది చూసుకోక చైత్ర హలో హలో వినపడుతుందా అని అంటూ ఉంటుంది. ఈలోపు డ్రైవర్ కార్ డోర్ తెరిచి మేడం దిగండి అని అంటాడు. హర్ష ఫోన్ కట్ చేయడంతో చైత్రకి ఇంకా కంగారు ఎక్కువైపోతుంది. చైత్ర ఫ్రెండ్స్ కార్ దిగబోతూ ఉంటే వాళ్ళ వైపు చూసి ఎవరు కారు దిగకండి అని అంటుంది. వాళ్ళు కూడా చైత్ర టెన్షన్ చూసి వాళ్ళు కూడా కారు దిగకుండా అలాగే ఉంటారు. చైత్ర మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని గట్టిగా అడుగుతుంది. చైత్ర అలా మాట్లాడుతూ ఉంటే ఆ డ్రైవర్కి ఏం అర్థం కాదు. డ్రైవర్ సార్ మిమ్మల్ని ఇక్కడికే తీసుకురమ్మన్నారు మేడం అని అంటాడు. చైత్ర ఏ సార్ అని అడుగుతుంది. హర్ష ఆల్రెడీ అక్కడికి రీచ్ అయ్యి చైత్ర వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. వీళ్ళు కార్ రావటం చూసి కార్ దగ్గరకు వచ్చి డ్రైవర్ పక్కన నిలబడతాడు. డ్రైవర్ పక్కన ఉన్న హర్షాని చూపిస్తూ ఈ సారే మేడం అని అంటాడు. చైత్ర ఎవరు అని భయం భయంగా కారులో నుండి బయటకు చూస్తుంది. అక్కడ హర్ష నిలబడటం నవ్వుతూ ఉంటాడు.